ఉంటా, ఏం చేస్తాం?
కొజ్జేవాడు అంటారు అప్పుడు. ఇప్పుడు నీకు పెళ్ళి అయిందా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
రేపు పొద్దున్న నీ పెళ్ళాన్ని వాడు నీ చేయి పట్టుకున్నాడు అనుకో, ఏమంటావు?
కొడతా నేను, కొడతాను.
అయ్యో తప్పుగా తప్పుడు, శాంతి మతం కదా మంది, శాంతి మతం.
మీరు
ఒక రౌండ్ వేసుకుంటే 2 రౌండ్లు వేసుకోమని చెప్పాలి. మన యేసయ్య ఏమన్నాడు? ఒక చెయ్యి 1 కిలోమీటర్ అయితే 2 కిలోమీటర్లు వెళ్ళు, పై వస్త్రం అయితే కింద వస్త్రం ఇచ్చే, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు అన్నాడు. అవునా? మరి
మీకు అయిందా పెళ్ళి? మీకు అయిందా పెళ్ళి?
35 సంవత్సరాలు కాలేదు తమ్ముడు, అదే బాధ చూస్తా ఉన్నాను, ఎక్కడ దొరకట్లే ఆడపిల్లలు.
ఇప్పుడు
బాగా కష్టంగా ఉంది మార్కెట్లో. ఆడపిల్లలందరూ సాఫ్ట్వేర్ వాళ్ళని, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నడుతుంది. నేను చేసేది చిన్న ఉద్యోగం
మా పాస్టర్ దగ్గరకు వస్తే పెళ్ళి అవుతుందని చెప్పిండు.
అంటున్నాడా? కలపవా కొంచెం మాట్లాడతాను. వాళ్ళ అమ్మాయి ఉందా?
వాళ్ళ అమ్మాయి బయట దేశంలో చదువుతుంది సార్. బయట దేశంలో చదువుతుంది.
పర్వాలేదు, ఇస్తానంటే చేసుకుంటాను. నాకు కుల మతాలు కానీ మతాలు ఏం పట్టింపు లేవు.
ఆయన
ఒకసారి ఆ మాట ఏం చదువుతుంటుంది ఆ అమ్మాయి?
ఏమో చదువుతుంది అంటే ఏదో డాక్టరు.
ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
ఆమెకు 25 ఇయర్స్ ఉంటుంది.
25, 35 అంటే మ్యాచ్ అవ్వదులే తమ్ముడు, కష్టం.
25, 23, 23 ఉంటుంది.
23 అంటే అసలు మ్యాచ్ అవ్వదు. 30 ఉన్న అమ్మాయిని చూడు చేసుకుంటాను నేను. 30, 35 అంటే మ్యాచ్ అవుద్ది కరెక్ట్గా. 29 అయినా పర్వాలేదు, 28 అయినా పర్వాలేదు. ఎవరుంటే చెప్పు, పాస్టర్ గారి పిల్లలు కానీ విశ్వాసుల పిల్లలు కానీ. పాస్టర్ గారు అయితే, పాస్టర్ గారి పిల్లలైతే మరీ మంచిది.
ఉన్నారు. ఎందుకు సార్?
నేను చెప్తాను వాక్యం బైబిల్లో, రోజు చెప్తాను బైబిల్ వాక్యం చెప్తాను చర్చిలో. పాస్టర్ గారు అల్లుడిని అయితే
మీరు పాస్టర్ అనే కదా, ఫస్ట్ పాస్టరే కదా?
ఫస్ట్ పాస్టర్నే, తర్వాత బయటకు వచ్చేసాను. మళ్ళీ పాస్టర్ అయిపోతా, ఎవరిని పిల్లల్ని చూడు తమ్ముడు చేసుకొని పాస్టర్ అల్లుడిని అయిపోతాను, వాక్యం చెప్తాను బైబిల్లో.
లేదు లేదు, మీరు పాస్టర్ పెడతారు వాళ్ళకి.
ఎందుకు?
మళ్ళీ ఇప్పుడు పాస్టర్ అంటే పాస్టర్లు అంటే పడదు మీకు.
అయ్యయ్యో తమ్ముడు, నేను శాంతి సమాధానంతో ప్రవర్తించే వ్యక్తిని. నేను ఎవరిని కూడా ఒక బూతు తిట్టలే ఇంతవరకు నా జీవితంలో.
ఎందుకు సార్ అబద్ధాలు చెప్తారు? పచ్చి బూతులు చెప్తుంటారు మీరు.
ఎవరిని ఇప్పుడు నిన్నేమన్నా తిట్టానా చెప్పు, నిన్నేమన్నా అన్నానా?
ఏసి నన్ను ఏమనలేదు సార్.
మరి ఎందుకని అనలేదు చెప్పు, నువ్వు రీజన్ చెప్పు, ఎందుకు అనలేదు నిన్ను?
తిట్టలేదు, నాకు గిట్టలేదు.
ఆ! అది. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఒక రాయి వేస్తే నేను 2 రాళ్ళు వేస్తా. అది నేను పెట్టుకున్న సిద్ధాంతం. యేసు అనుకో, నువ్వు అనుకో, నువ్వు యేసుని నమ్మావు కాబట్టి నీ మీద ఒక రాయి వేసినా సరే నువ్వు తిరిగి వేయకూడదు ఎవరి మీద. నువ్వు యేసుని నమ్మినావు కదా, మరి నేను యేసుని నమ్మలేదు కాబట్టి నేను 2 రాళ్ళు 5 రాళ్ళు అయినా వేసుకోవచ్చు, నాకు ఆ హక్కు ఉంది.
మళ్ళీ ఇంకో ఏసై ఇంకోటి కూడా చెప్పిండు, ఒకవేళ పరాయి మతం ఉన్నా కానీ మన బట్టలు అమ్ముకోనైనా కానీ కత్తిని కానీ దేన్ని కానీ కొనుక్కొని పెట్టుకొని.
ఆ, ఉమ్, ఉమ్. ఆ మాట ఎందుకు చెప్పాడంటే బట్టలు అమ్ముకొని కత్తి కొనుక్కోమని. అప్పటి రోజుల్లో ఆడోళ్ళకి కత్తులు లేవు, అందుకని ఇంట్లో చీరలు ఉంటాయి కదా, పాత చీరలు. ఇప్పుడు మనం పాత చీరలు వేసి వస్తువులు కొనుక్కుంటుంటాం కదా, గుర్తుందా నీకు? ఉల్లిపాయలకి వేస్తుంటాం, లేకపోతే రకరకాలు వేస్తుంటాం.
అవును.
బట్టలు అంటే ఆ బట్టలు పాతయన్ని బట్టలు వేసుకొని ఆ కత్తులు బొత్తులు కొనుక్కొని ఉల్లిపాయలు కూరగాయలు తరుక్కోమని దాని అర్థం అనమాట అక్కడ.
ఉల్లిపాయలు అవెందుకు కొనుక్కుంటే
ఆ, మరి బట్టలు అంటే అయ్యే కదా, బట్టలు వేస్తే బట్టలు ఇప్పుడు పాత బట్టలు వేసామనుకో, పూర్వం రోజుల్లో అవి ఇచ్చేవాళ్ళు, వస్తువులు ఇచ్చేవాళ్ళు, డబ్బులు లేవు కదా అప్పుడు. వస్తు మార్పిడి కోసం అలా చెప్పాడు అనమాట అప్పుడు.
దానికి అర్థం అది కాదు సార్.
ఇప్పుడు న్యూస్ పేపర్లు ఉన్నాయి కాదు తమ్ముడు, న్యూస్ పేపర్లు ఉన్నాయి, అవి మనం షాప్కి వేస్తే డబ్బులు ఇస్తున్నాడా లేదా?
ఎవరైనా ఇస్తారు.
అప్పట్లో డబ్బులు లేవు, వస్తు మార్పిడి ఉండేది.
కరెక్ట్.
పెద్దగా డబ్బులు పెద్దగా వాడేవాళ్ళు కాదు, వస్తు మార్పిడి ఉండేది. అంటే నా దగ్గర 2 వస్తువులు ఉన్నాయి అబ్బా, నా దగ్గర కేజీ బియ్యం ఉన్నాయి, నువ్వేం చేస్తావు?
ఓకే.
ఒక అర కేజీ నూనె ఇస్తావు నాకు. అట్లా ఆ వస్తు మార్పిడిలో బట్టలు అమ్మి కత్తి కొనుక్కోమంటే దాని అర్థం అది. పాత బట్టలు పడేయకండి, ఆ వస్తువులతో ఏదైనా వస్తువులు కొనుక్కోండి ఆ బట్టలతోటి అని చెప్పాడు ఆయన యేసయ్య. ఎందుకంటే ఆయన ఏం పని చేసేవాడు కాదు కదా, గాలి తిరిగేవాడు.
ఓకే.
ఆయనకి పెళ్ళని ఎందుకు ఇవ్వలేదు తెలుసా నీకు అసలు? ఆయన పెళ్ళి ఎందుకు
లేదు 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 సార్, ఆయన స్వస్థత అందరికీ ఏంటంటే రక్షించేవాడు ఆయన.
కాదు కాదు తమ్ముడు, ఆయనకి పెళ్ళి ఎందుకు కాలేదు తెలుసా?
ఆయన ఎందుకు కాలేదంటే పాపంలో ఆయన.
తప్పు కాదు కాదు, నీ ఆలోచన అదే. ఇప్పుడు ఎవడైనా నీ పిల్లని ఇయ్యాలంటే అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడుగుతారు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేకపోతే 10 ఎకరాల పొలం ఉందో, 5 బరిగొడ్లు ఉన్నాయని చెప్తారు. ఇప్పుడు ఏసు ఏం చేస్తున్నాడు?
అవును.
గాలి తిరుగుతున్నాడు. ఏం చేస్తున్నాడు? గాలి తిరిగి ఏదో అక్కడిక్కడ 2 మాటలు చెప్పి బతుకుతున్నాడు. అందుకని పిల్లని ఎవరు ఇవ్వాల, మెయిన్ రీజన్ అది. ఆయనకి ఏమైనా రాజోద్యోగం ఉందా పిల్లని ఇవ్వడానికి?
ఈయనకి
ఆస్తి ఏమైనా ఉందా? అక్కడ 2 మాటలు ఇక్కడ 2 మాటలు చెప్పి పరిగెత్తేవాడు ఎవరైనా రాళ్ళ పెట్టి కొట్టపోతే ఏసైని.
ఇంకోటి సార్, మీరు అట్లా అంటున్నారు.
తమ్ముడు మరి పిల్లల్ని ఎందుకు పెళ్ళి ఇప్పుడు ఆయనకు ఒక 100 ఎకరాల స్థలం ఉందయ్యా, లేదా ఒక 500 బరిగొడ్లు ఉన్నాయి, లేదా 100 గాడిదలు ఉన్నాయి ఆయనకి, ఇంకేదో 100 ఉన్నాయి. మరి 100 అట్లాంటి ఉన్న పిల్లని ఇస్తారు. ఆయనకి ఆస్తి లేదు ఏమి లేదు, గాలికి తిరుగుతున్నాడు రోడ్డు మీద, పిల్లని ఎందుకు ఇస్తారు మరి? ఇప్పుడు నాకెవరు తమ్ముడు, నాకు కూడా పిల్లని ఇవ్వలేదు ఎందుకని చెప్పు?
అందుకు స్వస్థత.
30 సంవత్సరాలు పెళ్ళి ఎందుకు కాలేదు చెప్పు? సరైన ఉద్యోగం లేదు నాకు, సరి అయిన ఉద్యోగం లేదు, సరి అయిన సంపాదన లేదు, పిల్లని ఎందుకు ఇస్తారు నాకు? గాలోడికి ఇవ్వరు కదా. నేను గాలోడిని కాబట్టి గాలోడిని కాబట్టి నాకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి నాకెవరు పిల్లనివ్వలేదు.
మీరు ఇప్పుడు జాబ్ చేయండి.
ఏసై కూడా అదే పరిస్థితి పాపం. ఆయన ఉద్యోగం చేసే లేకపోతే ఇంకేదైనా పని చేసుకుని బతికితే అప్పుడు పిల్లనిస్తారు.
లేదు సార్, మీరు
కాదు తమ్ముడు, అసలు ఏసై ఇంట్లో ఏసుని రానిలేదు తెలుసా నీకు?
తెలుసు తెలుసు.
మరి ఇంకేంటైతే ఇంకేముంది, గాలోడు అన్నారు. ఇంక అందుకే ఏసైని గాలోడు అన్నారు కాబట్టి పెళ్లి కాలే, పిల్లనివ్వలే.
ముందు గురించే వాళ్ళ తల్లిని కూడా పూజించారు సార్.
ఏంటది?
వాళ్ళ తల్లిని మరియమ్మని పూజించారు. మళ్ళీ
ఎక్కడుంది ఆమెను పూజించాడని
ఉంది కదా సార్, ఆమె మరియమ్మకి ఇప్పుడు పూజలు చేస్తలేరా? పూజలు అంటే ప్రార్థన చేస్తున్నారు కదా, పూలు పెట్టి.
ఎవరు చేసేది? ఇగో ఇప్పుడు నువ్వు గుణదలు వెళ్ళావా తమ్ముడు ఎప్పుడైనా?
వెళ్ళలేదు సార్.
ఈసారి ఎప్పుడైనా గుణదలు వెళ్ళు, అక్కడ మరియమ్మకి చీర కడతారు తెలుసా నీకు?
అవును తెలుసు, చీర కడతారు, బొట్టు పెడతారు,
జాకెట్ వేస్తారు తెలుసా? జాకెట్ వేస్తారు తెలుసా?
జాకెట్ వేస్తారు, చీర కడతారు, బొట్టు పెడతారు, పూలు పెడతారు.
లోపల డ్రాయర్ వేస్తారు, పై లోపల బ్రా కూడా వేస్తారు ఆమెకి, తెలుసా నీకు ఆ సంగతి?
చీర కట్టింది చూసిన సార్, అదన్నీ వాళ్ళు చూస్తారు.
లేదయ్యా, ఇప్పుడు నాది ఇంతకుముందు బట్టల షాప్ గుణదల్లో నాది. ఆ మొత్తం నేనే కాంట్రాక్ట్ తీసుకుంది గుణదల్లో బట్టలు ఆమెకి సప్లై చేయడానికి మేరీకి. ఆ కట్టిన చీర కూడా ఏలం పాటేస్తారు, ఆ డ్రాయర్లు ఆ చీరలు అవన్నీ ఏలం పాటేస్తారు, తర్వాత బ్రాలు అవన్నీ ఏలం పాటేస్తారు.
నాకు తెలుసు, నాకు తెలుసు సార్, నాకు తెలుసు. మీరు అరటి పండ్లు అమ్ముతా అంటారు ఒకసారి ఏమో.
ఇప్పుడు కాదు తమ్ముడు, నేను 15 ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్న అక్కడ బట్టల కొట్టు పెట్టాడు. చెప్పాను కదా ఒకప్పుడు మేము కూడా క్రైస్తవులం అని. మరి ఇప్పుడు ఆ గుణదల్లో ఉన్న మేరీ మాత ఉంది కదా, తెలుసు కదా నీకు?
నాకు మీరేమన్నారు, హైదరాబాద్లో ప్రగతి నగర్లో ఉంటారు అని చెప్పారు మీరు.
ఇప్పుడు ఉంటున్నా, అంతకుముందు గుణదల్లో. ఇప్పుడు నాకు 30 సంవత్సరాలు తమ్ముడు. 15 సంవత్సరాలు అంటే 15 అంటే నాకు 15 సంవత్సరాలు అప్పుడు అంటే 20.
నేను